Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం సర్కార్ దవాఖానాల్లో వేగంగా ఖాళీల భర్తీ, 15 రోజుల్లో 4000 పోస్టులకు నోటిఫికేషన్ అంటూ, సో ఇది మనకైతే వెలుగు పేపర్లో పబ్లిష్ అయింది. సో ఈ ఆర్టికల్ని గురించి అయితే తెలుసుకుందాం. గడిచిన 8 నెలల్లో 7038 పోస్టుల భర్తీ, రిక్రూట్మెంట్ దశలో మరో 6293 పోస్టులు, 10 రోజుల్లో మరో 612 పోస్టులకు నోటిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. సర్కార్ దవాఖానాల్లో ఉద్యోగ ఖాళీలు వేగంగా భర్తీ అవుతున్నాయి. ఖాళీగా ఉన్న అన్ని రకాల పోస్టులను ప్రభుత్వం వరుసగా భర్తీ చేస్తోంది. గడిచిన 15 రోజుల్లోనే 4000 పోస్టులకు medical and health services recruitment board notification విడుదల చేసింది. మరో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఇంకో 10 రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వనుంది. వైద్య విధాన పరిషత్ పరిధిలోని జిల్లా, ఏరియా హాస్పిటళ్ళు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో 1600 మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ పోస్టుల భర్తీకి కూడా ఆర్థిక శాఖ ఆమోదం కోరుతూ ఆరోగ్య శాఖ ఫైల్ పంపింది. ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఈ పోస్టులకు కూడా నోటిఫికేషన్లు ఇస్తామని ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ 8 నెలల్లో 7308 పోస్టుల భర్తీ అంటూ కూడా తెలిపారనమాట. కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటు, హాస్పిటల్ల అప్గ్రేడేషన్తో ప్రభుత్వ దవాఖానాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ పోస్టులు అన్నీ భర్తీ చేసి వైద్య సేవలు మెరుగుపరుస్తామని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఇదివరకే ప్రకటించారు. కోర్టు కేసులతో ఆగిపోయిన ఉద్యోగ నోటిఫికేషన్లపై కాంగ్రెస్ సర్కార్ వచ్చిన వెంటనే మంత్రి దృష్టి సారించారు. ప్రతి దవాఖానాల్లో కనీసం 80% పోస్టులను భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 2017, 2018 నుంచి ఆగిపోయినటువంటి ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్ట్ ఇతర కేసులకు కోర్టులో తీర్పు వచ్చేలా చర్యలు తీసుకున్నారు. నర్సింగ్ ఆఫీసర్ల నియామక ఫలితాలను విడుదల చేయించి ఒకేసారి 6956 మందికి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చారు. 285 మంది ల్యాబ్ టెక్నీషియన్లను, ఇంకా 48 మంది ఫిజియోథెరపిస్టులను, 18 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్లను రిక్రూట్ చేశారు. మొత్తంగా ఇప్పటి వరకు 8 నెలల్లో 7308 పోస్టులను భర్తీ చేశారు అంటూ ఇచ్చారు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు స్పీడ్ అంటూ కూడా తెలిపారు. ఈ నెల 11వ తేదీన 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు, ఈ నెల 17వ తేదీన మరో 2050 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు ప్రకటన వచ్చింది. 2 రోజుల క్రితం 633 ఫార్మాసిస్ట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. వీటితో పాటు 1666 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఇంకా 156 ఆయుష్ మెడికల్ ఆఫీసర్, ఇంకా 435 civil surgeon, 24 food inspector, 435 civil assistant surgeon పోస్టులు సైతం రిక్రూట్మెంట్ దశలో ఉన్నాయి. మొత్తంగా ప్రస్తుతం 6,293 పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతోంది. అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఇప్పటికే 643 మంది టీచింగ్ ఫ్యాకల్టీని కాంట్రాక్ట్ ప్రాతిపదికన రిక్రూట్ చేశారు. ఇవిగాక మరో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను రెగ్యులర్ బేసిస్లో భర్తీ చేసేందుకు medical and health services recruitment బోర్డుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. మరో 10 రోజుల్లో ఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తుంది అంటూ మనకు ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సర్కార్ దవాఖానాల్లో వేగంగా ఖాళీల భర్తీ, 15 రోజుల్లో 4000 పోస్టులకు నోటిఫికేషన్ అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేసి వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank.